Chikkamagaluru, the land of hills, the land of coffee, the land of heaven. Tirupati railway station బయట అయితే మనకి పరిస్థితి ఇదండి, వర్షం పడుతుంది. మనం ఈ ఎంట్రీ నుంచి లోపలికి వెళ్ళిపోదాం ముందు. హాయ్ అండి, నేను మీ కిట్టయ్యని. ఈరోజు మరొక బ్యూటిఫుల్ train జర్నీ వీడియోతో మీ ముందుకు వస్తానండి. ప్రస్తుతం నేను tirupathi railway స్టేషన్లో ఉన్నాను. tirupathi నుంచి కర్ణాటకలోని చిక్కమగళూరుకి కొత్తగా ఒక వీక్లీ ఎక్స్ప్రెస్ రైలు అనేది ప్రవేశపెట్టారు. ఆ ట్రైన్లో ఈరోజు మనం ఫస్ట్ కమర్షియల్ train జర్నీ అయితే చేయబోతున్నాము. అసలు ఎవరు ఊహించుండరు మనకి కర్ణాటకలోని చిక్కమగళూరు అనే డెస్టినేషన్కి ఒక వీక్లీ ఎక్స్ప్రెస్ రైలు వేస్తాడని చెప్పేసి ఎవరు ఊహించుండరు. ఎందుకు ఏంటనేది మీకు జర్నీ కంప్లీట్ అయ్యేలోపు అర్థమైపోద్ది. సో ముందుగా వీడియోని అయితే ఒక లైక్ చేయండి, అదేవిధంగా వీడియో చివరిలో కామెంట్ పెట్టండి. మీరు లైక్ చేసి కామెంట్ చేయడం వల్ల ఇలాంటి train జర్నీ వీడియోస్ చూసేవారికి ఈ వీడియో సజెస్ట్ చేయబడుతుంది. అదేవిధంగా మీ నా ట్రావెలింగ్ సపోర్ట్ చేయాలనుకుంటే సూపర్ thanks ద్వారా సపోర్ట్ చేయొచ్చు, మన ఛానల్లో జాయిన్ కూడా అవ్వచ్చు. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఏంటంటే మనకి బయట ఫుల్గా వర్షం పడుతుంది అనమాట. సో అందుకే నేను ఇంటర్ అనేది స్టేషన్ లోపలికి వచ్చి అయితే ఇస్తున్నాను. ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి తిరుమల ఎక్స్ప్రెస్ వచ్చింది. కడప నుంచి విశాఖపట్నం వెళ్ళే తిరుమల ఎక్స్ప్రెస్. ఇప్పుడు ఆ ట్రైన్కి లోకల్ రివర్స్లో అవుద్ది. దాదాపు ఒక అరగంట నుంచి ఇదే పరిస్థితి. వర్షం మొదలైంది, ఇందాకైతే గట్టి కొట్టింది, ఇప్పుడే కొంచెం అలా తెరిపించింది. చూసారా మెరిసిపోతుంది ఆకాశం. ప్రస్తుతం నేను tirupathi ఐదో నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి అయితే వచ్చానండి. మన train ఐదో నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి వస్తుందని చెప్పేసి అనౌన్స్మెంట్ చేశాడు. train కూడా వస్తున్నట్టు ఉంది, ఇంకా షంటింగ్ అవుతుంది. ఈ tirupathi railway స్టేషన్ కోడ్ వచ్చేసి టీపీటీవై. మన train నెంబర్ వచ్చేసి one seven four two three. Tirupati నుంచి చిక్కమగళూరు వెళ్ళే చిక్కమగళూరు ఎక్స్ప్రెస్. ఈ ట్రైన్కి దత్తపేట ఎక్స్ప్రెస్ అని కూడా పెట్టొచ్చు పేరు. అనౌన్స్మెంట్ చేశారు కానీ దాన్ని కన్ఫర్మ్ చేయలేదు. ఈ రైలు జూలై పదకొండో తారీఖు శుక్రవారం మనకి చిక్కమగళూరు నుంచి తిరుపతికి అయితే ఇనాగ్రల్ అయిందనమాట. సో ఫస్ట్ కమర్షియల్ రన్ మనకి tirupathi నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి ఈ రైలు ప్రతి గురువారం రాత్రి తొమ్మిది గంటలకు tirupathi నుంచి బయలుదేరి మరుసటి రోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు చిక్కమగళూరు చేరుకుంటుంది. టోటల్గా ఐదు వందల తొంభై నాలుగు కిలోమీటర్ల దూరం, ప్రయాణ సమయం వచ్చేసి పదమూడున్నర గంటల సమయం అయితే పడుతుంది. తిరుపతికి చిక్కమగళూరుకి మధ్యలో ఈ train పద్దెనిమిది హాల్ట్ స్టేషన్స్ అయితే ఆగుతుంది అనమాట. ఆహా, వర్షం మళ్ళీ రేజ్ అయిపోయింది. ఎప్పుడో ఎనిమిది గంటలకి అనౌన్స్మెంట్ చేశాడు ఐదో నెంబర్ ప్లాట్ఫామ్లోకి వస్తుందని. నేను బయటికి వెళ్ళి భోజనం చేసి కూడా వచ్చేసాను. టైం అప్పుడు పావుతక్కువ తొమ్మిది అవుతుంది. బండి అయితే ఇంకా పెట్టలా, ఎక్కడుందో ఏంటో. ఆ ఫ్రంట్లో మాత్రం చివరి లోకో కనిపిస్తుంది. ఊరి పేరు పలికినప్పుడల్లా చిక్కమగళూరు చిక్కమగళూరు అని అంటూ ఉంటాము. ఆ చిక్కమగళూరు అనేది తప్పు, అసలు చిక్కమగళూరు అనేది కరెక్ట్ పదం అనమాట దానికి. కాకపోతే నేనే కాదు, కర్ణాటకలో చాలా మంది కూడా చిక్కమగళూరు చిక్కమగళూరు అనేది పిలుస్తూ ఉంటారు. అదొక వాడుక భాష అయిపోయింది. కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి, చిక్కమగళూరు. చిక్కమగళూరు అంటే మనకి చిన్న కూతుళ్ళ ఊరని అర్థం అనమాట. ఇదిగోండి, మొత్తానికి అనౌన్స్మెంట్ చేసిన ముప్పై ఒకటికి వస్తుంది మన train, షంటింగ్ అవుతుంది. tirupathi chikkamagaluru చెప్పానా, చిక్కమగళూరు అని. వెనకాల జనరేటర్ కారు వ్యాన్ ఉంది. దాని తర్వాత జనరల్ కోచెస్. కోచ్ పొజిషన్ చెప్తున్నాను చూడండి. ఈ ట్రైన్కి నాలుగు జనరల్ కోచెస్ ఉంటాయి, ఒక ఎస్ఎల్ఆర్డి కోచ్, ఆరు స్లీపర్ క్లాస్ కోచ్లు, నాలుగు థర్డ్ ఏసీ కోచ్లు, రెండు సెకండ్ ఏసీ కోచ్లు అనమాట.
చూద్దాం, ఇదే కొత్తగా కనిపిస్తుంది train. మొత్తం అన్నీ కొత్త కోచ్లు వేసాడా, మధ్యలో ఏమైనా మారినాయా? ఫుల్ train చూపిస్తాను కావదు, మనకి ఇక్కడ ఎన్ని వరకు ఎన్ని కోచ్లు వస్తే అన్ని వరకు చూపిస్తాను, మిగిలినంతా రేపు పొద్దున్న చూద్దాం. అందరూ కర్ణాటక వాళ్ళే ఉన్నారు. ఇక్కడ వరకు అన్ని కొత్త కోచ్లే వచ్చినాయండి. ఇదేంటిది ఇక్కడ ఆపేసాడేంటి? సో నా కోచ్ పొజిషన్ వచ్చేసి S one, S one side upper అయితే వచ్చిందనమాట మనకి. అబ్బా తడిసిపోతాం తడిసిపోతాం. ఇదిగోండి, తిరుపతి నుంచి చిక్కమగళూరు వెళ్ళినప్పుడు one seven four two three, Chikkamagaluru నుంచి తిరుపతి వచ్చినప్పుడు one seven four two four. So loco మీకు మార్నింగ్ చూపిస్తాను, వర్షం కూడా పెరిగిపోయింది. ఇంకా మా కోచ్లో పవర్ ఆన్ చేయలేదు. నా కోచ్ పొజిషన్ వచ్చేసి ఎస్ వన్ అని చెప్పాను కదా. సో వెళ్దాం, ముందు వెళ్ళి బ్యాగ్ పెడదాం. చీకటిగా ఉంది, ఇంకా పవర్ ఆన్ చేయలేదు. నాలుగో నెంబర్ ప్లాట్ఫామ్కి ఇప్పుడే ఒక train వచ్చిందండి, ఆంధ్రప్రదేశ్ సంపర్క్రాంతి ఎక్స్ప్రెస్. అది హజరత్ నిజాముద్దీన్ నుంచి తిరుపతి అయితే వచ్చింది. తిరుపతిలో ఎండ్ అయిపోయింది అనమాట train ఇప్పుడు అది. నేను తడిసిపోయాను లైట్గా. ఇంతకీ బ్యాగ్లో గొడుగు ఉంది, రెయిన్ కోటు ఉంది, తుడుచుకోవడానికి టవల్ కూడా ఉంది. కానీ ఓపెన్ చేస్తే అవి తడిసిపోతాయి కదా. వర్షానికి కోచ్ల పరిస్థితి ఇది. అయినా క్లీన్ చేసేస్తున్నారు, ఆన్బోర్డ్ క్లీనింగ్ సూపర్ అసలు. హార్న్ కొడుతుంది మన train, మందనా? ఎస్. దిగ్విజయంగా మొట్టమొదటి పరుగులోనే పదహారు నిమిషాలు ఆలస్యంగా బయలుదేరింది మన Chikkamagaluru Dattapeeta express. Next stop వచ్చేసి పాకాల. ఇక మన train కి నెక్స్ట్ స్టాప్ పాకాల జంక్షన్. ఈ train కి మన ఆంధ్రాలో నాలుగు స్టాపులు మాత్రమే ఉన్నాయి, తమిళనాడులో రెండు స్టాపులు, కర్ణాటకలో మాత్రం పద్నాలుగు స్టాపులు అయితే ఉన్నాయన్నమాట ఈ train కి. Bye bye Tirupati. Tirupati నుంచి ఎంతమంది ఈ వీడియో చూస్తున్నారో కామెంట్ చేయండి. Welcome to Pakala junction. మన train బయలుదేరిన తర్వాత మొదటి stop Pakala junction. Station code వచ్చేసి పిఏకే. మనకు ఆపోజిట్లో కనిపిస్తుంది చూసారా, ఆ train వచ్చేసి విల్లుపురం నుంచి తిరుపతి వెళ్ళే ఇంటర్సిటీ మెమో. మన పక్కనే చూసారా ఎస్ట్ దురంతోకి సంబంధించిన కోచ్ అనమాట ఇది. ఇంకా మనకి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి చిత్తూరు అండి. చిత్తూరు తర్వాత మనం తమిళనాడులోకి ఎంటర్ అవుతాం. తమిళనాడులో మనకి కాట్పాడి, జోలార్పేట రెండు స్టాపులు ఉంటాయి. దాని తర్వాత మళ్ళీ మనం ఆంధ్రాలోకి అయితే ఎంటర్ అవుతాం అనమాట, కుప్పం railway స్టేషన్కి. దాని తర్వాత మనం కర్ణాటకలోకి అయితే ఎంటర్ అవుతాం అనమాట.
పక్క ప్లాట్ఫామ్ నుంచి విల్లుపురం tirupathi ఇంటర్సిటీ మేము వెళ్ళిపోతుంది. హార్న్ కొట్టింది, మన train ఏమో అనుకున్నాను. సో ఇంకేంటంటే మనకి నైట్ అంతా చూపించడానికి పెద్ద కంటెంట్ ఏమి ఉండదు. మార్నింగ్ మనకి బెంగళూరు దాటిన తర్వాత మనకి మార్నింగ్ వ్యూ అయితే ఉంటుందన్నమాట. డేవీస్ వస్తుందండి, మన train కూడా సిగ్నల్ వచ్చింది. పాకాల జంక్షన్ నుంచి బయలుదేరిపోయాం. సో మనకి ట్రైన్లో ట్రైన్లో క్లీనింగ్ లేకపోయినా, టాయిలెట్లో వాటర్ రాకపోయినా ఏదైనా ఇబ్బందులు వస్తే మాత్రం ఓబీహెచ్ఎస్ స్టాఫ్కి ఫోన్ చేయొచ్చు. అదేవిధంగా మనకి ఏసీ కోచ్ల వాటిలో బెడ్ రోల్ కావాలన్నా లేదంటే ఏసీ సరిగా రాకపోయినా మనకి ఈ నెంబర్స్ ఫోన్ చేస్తే మనకి వెంటనే రిప్లై వస్తుంది అనమాట. ప్రస్తుతం ప్రేక్షకులందరికీ పాకాల జంక్షన్లో గుడ్ నైట్ అయితే చెప్పేస్తున్నాం. మిగిలినంతా రేపు పొద్దున్న చూసుకుందాం. తదుపరి భాగం రేపు ఉదయం. Good night. అందరికీ శుభోదయం అండి. Welcome to Karnataka, welcome to Tiptur railway station. ఈ తిప్టూరు railway స్టేషన్ కోడ్ వచ్చేసి టీటీఆర్. ఇక్కడికే మన జర్నీ నాలుగు వందల డెబ్బై ఒక్క కిలోమీటర్ అయితే కంప్లీట్ అయిందండి. రాత్రి మనం పాకాల్లో వీడియో అనేది క్లోజ్ చేసాము. సో రాత్రి అంతా బండి అయితే మాత్రం చెతక్కొట్టేసాడు. నైట్ మనం తమిళనాడులోకి ఎంటర్ అయ్యాం. తమిళనాడు నుంచి మళ్ళీ ఆంధ్రాకి, ఆంధ్ర తర్వాత మళ్ళీ కర్ణాటకలోకి అయితే ఎంటర్ అయ్యామన్నమాట. బెంగళూరు స్టేషన్ ఇవన్నీ దాటుకొని మనం తిప్టూరుకి అయితే వచ్చేసాము. సో ప్రస్తుతం మనం అయితే అరగంట ఆలస్యంలో అయితే ఉన్నామండి. తిప్టూరు నుంచి మనకైతే సిగ్నల్ రాలేదండి. రాత్రి లోకో చూపించలేదు కదా మీకు, ఫ్రంట్లో ఉంది wap seven లోకో అండి.
నమస్కారం అండి.
ఏక్ భారత్ ఏక్ సఫర్ సార్ గురుగారు మాకు ఆయన వీడియోస్ చూసేవాళ్ళం. మధ్యలో కొంచెం గ్యాప్ ఇచ్చారు ఆయన. గ్యాప్ ఇవ్వడం వల్ల మళ్ళీ
అవునా, హాయ్ అండి. మన bhimavaram kityayya గారు యూట్యూబర్ అన్నమాట. డెఫినెట్లీగా సబ్స్క్రైబ్ చేసుకోండి మన bhimavaram kityayya గారిని.
మనం ఇంకా ఈ తిప్టూరు railway స్టేషన్లోనే ఉన్నామండి. ఇప్పుడు మనం ఒక train ఓవర్టేక్ చేసి చూసారా, ఆ train వచ్చేసి తిరువనంతపురం నార్త్ నుంచి హుబ్లీ వెళ్ళే వీక్లీ ఎక్స్ప్రెస్ అనమాట. సో నాకు తెలిసి దీని తర్వాత మనకి వందే భారత్ train కూడా క్రాసింగ్ పెట్టేస్తారు అనుకుంటున్నాను. బెంగళూరు ధార్వాడ వందే భారత్ ఉంది కదా, దాన్ని కూడా క్రాసింగ్ పెట్టేస్తారు అనుకుంటున్నాను. ఎందుకంటే మనకి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి అరసకెరే, అది వచ్చేసి మనకి ఇంకా ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. అరసకెరే వెళ్ళటానికి ఈ train ఏడు గంటల ముప్పై నిమిషాలకైతే టైం ఇచ్చాడు. ప్రస్తుతం టైం అయితే ఏడు అయింది. ఆల్రెడీ మనం ముప్పై గంటల లేట్లో ఉన్నాము, కానీ మొత్తం ఇదంతా కవర్ చేస్తాను అనమాట టైము. అందుకే వందే భారత్ కూడా క్రాస్ అయిపోద్ది అనుకుంటున్నాను. ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి శివమొగ్గ తుమకూరు ప్యాసింజర్ train వచ్చిందండి. అబ్బా అబ్బా, అదే అంత ఓల్డ్ icf కోచ్ అది.
బాగా ఓల్డ్ ట్రైన్లో ఉంది, బండి కూడా ఖాళీగా ఉంది. Shivamogga town Tumakuru, Bengaluru Dharwad, eight coaches Vande Bharat. ఆహా, ఎంత అందంగా ఉంది. దాదాపు గంటన్నర తర్వాత మన ట్రైన్కి సిగ్నల్ వచ్చింది, మూవ్ కూడా అయిపోయింది అప్పుడే. ఆన్ కొట్టాడండి, ఇంత ఫాస్ట్గా తీసేస్తున్న train. తిప్పటూరు railway స్టేషన్కి మనం బాయ్ చెప్పేద్దాం. ఆల్రెడీ ఎవరో చెప్తున్నారు ఎవరికో. ఎలాగ గంటన్నర ఆపేయాడు కదా, వెనకాల బెంగళూరు హుబ్లీ ఇంటర్సిటీ కూడా వచ్చేస్తుందేమో అనుకున్నాను నేను. తిప్పటూరు వాటర్ ట్యాంక్ చూసారా, ఎల్లో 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 ఎల్లో, ఒకటే యూనిఫామ్, అక్కడక్కడ వైట్ ఉన్నాయి. Bye bye Tiptur. Tiptur నుంచి ఎవరున్నారులే చూస్తానికి. కర్ణాటక నుంచి ఎవరైనా ఈ వీడియో చూస్తున్నా మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి. ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి చూసారా, ఈ చెట్లు ఏంటనుకుంటున్నారు, ఒక్క చెట్లు అనమాట. మన ఒక్క పలుకులు అంతా కూడా మనకి వాటిలోంచి వస్తాయి. వీళ్ళని అడికే మర అంటారన్నమాట. ఇక్కడ ఎక్కువగా కొబ్బరి తోటల మధ్యలో ఉంటాయి. కొబ్బరి తోటకి గ్యాప్ ఉంటుంది, ఆ గ్యాప్ మధ్యలో ఈ ఒక్క తోటలు కూడా పెంచుతారు. భలే ఉంటాయండి, సన్నగా పొడుగ్గా అరవై అడుగులు డెబ్బై అడుగులు హైట్లో ఉంటాయి, చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. Shivamogga town Bengaluru intercity. Arsikere junction అవుటర్లో ఉన్నామండి. మనకి ఇటు పక్క కనిపిస్తుంది చూసారా ట్రాక్, అది వచ్చేసి హాసన్ జంక్షన్ వైపు వెళ్ళే లైన్ అనమాట. సింగిల్ ఎలక్ట్రిక్ లైన్ అది.
Welcome to Arsikere junction. మనకి బ్రేక్ఫాస్ట్ లాంటివి తీసుకోవాలనుకుంటే ఈ అరసికెరే జంక్షన్లోనే తీసుకోవాలండి. మనకి నెక్స్ట్ బీరూరు జంక్షన్లో తప్ప మధ్యలో ఎక్కడ దొరకదు. ఈ అరసికెరే అనేది ఒక జంక్షన్ railway స్టేషను. ఏడు గంటల ముప్పై నిమిషాలకు రావాల్సిన మనం ఎనిమిది గంటలకైతే వచ్చాము. ప్రస్తుతం మనం ఒక అరగంట ఆలస్యంలో అయితే ఉన్నాం అనమాట. సో ఇక్కడ మనకి అఫీషియల్గా ఇరవై నిమిషాలు అయితే స్టాప్ ఉంది. మనం ఇక్కడ టిఫిన్ లాంటిది, బ్రేక్ఫాస్ట్ లాంటిది అనేది ఇక్కడ తీసుకోవచ్చు. ఈ స్టేషన్ కోడ్ వచ్చేసి ఏఎస్కే. ఇది ఒక జంక్షన్ railway స్టేషన్ అని చెప్పాను కదా. సో మనకి ఇక్కడి నుంచి హాసన వైపు, హాసన మంగళూరు, హాసన అటు మనకి మైసూరు వైపు కూడా ఒక సపరేట్ లైన్ అయితే ఉందన్నమాట. ఇప్పుడు మనం మెయిన్ లైన్లో ఉన్నాం. మనం బెంగళూరు హుబ్లీ మెయిన్ లైన్లో అయితే ఉన్నాము. అరసికెరే జంక్షన్లో నేనైతే ఒక టీ తీసుకున్నానండి, పది రూపాయలు. నీళ్ళ టీ, టీ ఉంది.
ఆ? సరిపోయింది.
wap seven ఏంది ఎక్కడ చూసినా వ్యాప్ సెవెన్లే కనిపిస్తున్నాయి. Bengaluru Hubli Jan Shatabdi Jan Shatabdi express K S R Bengaluru city junction నుంచి ట్రిపుల్ ఎస్ హుబ్లీ జంక్షన్కి వెళ్తుంది అనమాట train అది. కర్ణాటక ట్రిప్లో మాత్రం ఖచ్చితంగా ఆ train జర్నీ చేస్తానండి. అరసికెరే జంక్షన్లో మనకి ఇరవై నిమిషాలు టైం ఎందుకు ఇచ్చారంటే మనకి ఇక్కడ వాటర్ ఫిల్లింగ్ అయితే జరుగుతుందండి ప్రతి కోచ్కిను. Chikkamagaluru, the land of hills, the land of coffee. అసలు మా ఊళ్ళని ఎవరిని అడిగినా వర్షాకాలంలో శీతాకాలంలో అరకు మారేడుమిల్లి తప్ప ఈ బయట రాష్ట్రాల్లో ఏదైనా మంచి లొకేషన్ ఏదైనా ఉంటే చెప్పండి అంటే ఆ గోవా, లేకపోతే ఆ కేరళ, లేదంటే ఆ ఊటీ, ఈ తప్ప మన పక్క రాష్ట్రంలో కర్ణాటకలో మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయి అని ఎవరికి తెలీదు, చాలా వరకు తెలీదు. అటువంటి డెస్టినేషన్ కనెక్ట్ చేస్తుంది ఈ train. ఒక్కసారి ఒక్కసారి గూగుల్లో సెర్చ్ చేసి చూడండి, చిక్కమగళూరులో ఏముంది, చిక్కమగళూరు చుట్టుపక్కల ఏముందని ఒక్కసారి సెర్చ్ చేయండి. ప్రకృతి ప్రేమికులారా, ఇన్ని రోజులు ఇటువంటి బోతల స్వర్గాన్ని మిస్ చేసుకున్నా అన్న ఫీలింగ్ కలగకపోతే అప్పుడు నన్ను అడగండి. ప్రస్తుతం ఏంటంటే చాలామంది చిక్కమగళూరుకి తిరుపతికి train వేసారంటే తిరుపతి నుంచి బెంగళూరు వచ్చే వాళ్ళకి ఉపయోగపడుతుంది, చిక్కమగళూరు నుంచి బెంగళూరు తిరుపతి వచ్చే వాళ్ళకి ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు. కానీ ఇది ఒక టూరిస్ట్ డెస్టినేషన్ కనెక్ట్ చేస్తుంది అన్న విషయం చాలామందికి తెలియదు. ఒక్కసారి గూగుల్లో సెర్చ్ చేసి చూడండి ఎటువంటి ప్లేస్లు ఉన్నాయన్నది.
రెడీ కదా వీడియోకి? మను గమన్ తిను, నీకు స్టెప్ చెప్పాలి ఇప్పుడు.
చాలా రోజుల తర్వాత డీజిల్లో ఒక train వస్తుంది, W D P four two double zero six two.
బెంగళూరు హొసపేట ప్యాసింజర్ అండి. బో చాలా రేక్ షేరింగ్లో ఉన్నాయి ట్రైన్కి. అది ఎప్పుడు ఐదింటికా ఐదున్నరకో బయలుదేరుతుంది అనుకుంటా బెంగళూరులో. ఈ train కూడా వచ్చేసింది. మన train ఎప్పుడు తీస్తాడో ఏంటో ఏంటో డిలే చేస్తున్నాడు. ఏడున్నరకు వచ్చి ఏడు యాభైకి వెళ్ళాలి, టైం అలా ఎనిమిదిన్నర అయిపోతుంది. అరసకేరే జంక్షన్, హాసన్ నుంచి అరసకేరే జంక్షన్కి వచ్చే వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషను. బెంగళూరు, బీరూరు, మేరజ్ trains కోసం ఎక్కడ దిగాలని మనకి అటుపక్క కూడా చూపిస్తాను. అటుపక్క బెంగళూరు హుబ్లీ లైన్ వెళ్ళే వాళ్ళకి ఇటుపక్క ఇన్ఫర్మేషన్ ఉంటుంది. హాసన, కృష్ణ కృష్ణరాజసాగర మరియు మైసూర్కి వెళ్ళాలంటే ఇక్కడ దిగాలన్నమాట. అంటే మనకి కాకినాడ వెళ్ళినప్పుడు సామర్లకోటలో ఇక్కడ దిగాలని చెప్పేసి రాసి ఉంటుంది కదా, bhimavaram తణుకు వెళ్ళాల్సి వచ్చినప్పుడు నిడదవోలు జంక్షన్లో ఇక్కడ దిగాలని బోర్డులు ఉంటే చూసారా, ఆ టైప్ అనమాట అది. సో మొత్తాన్ని మన ట్రైన్కే సిగ్నల్ వచ్చేసిందండి అరసకేరే జంక్షన్ railway స్టేషన్ నుంచి. పడిపోయాడు ఆడు. ముందు పరిగెట్టడం ముందు పరిగెట్టడం అంటే బండి ఆగింది కదా అని వచ్చి బాత్రూంలో దూరాడు. కంగారులో కరెక్ట్ టైంకి బండి తీసాడు. Bye bye Arsikere junction. అసలు ఈ అరసకేరే జంక్షన్కి మన నరసాపురం అరసకేరే ట్రైన్లో వద్దనుకున్నాం, ఆ train క్యాన్సిల్ చేసాడు. పోన్లే ఈ ట్రైన్లోనే వచ్చాం. మనకి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి దేవనూరు అండి. ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రస్తుతం మనం నలభై నిమిషాలు ఆలస్యంలో ఉన్నాం అనమాట. ఎనిమిదింటికి వచ్చింది, ఎనిమిదిన్నరకు బయలుదేరాము, ఏడు యాభైకి బయలుదేరాలి. Welcome to Devanur. ఇది ఒక చిన్న railway స్టేషన్. ఎటకారం ఏంటంటే వెనకాల వచ్చిన హొసపేట ప్యాసింజర్ కూడా ఇక్కడ స్టాప్ లేదు. ఈ ట్రైన్కి ఇచ్చాడు ఇక్కడ మరి స్టాప్, దేనికో తెలియదు. ఈ అమ్మ వ్యాప్ వ్యాప్ సెవెన్ ఏంట్రా బాబు, ప్యాసింజర్ ట్రైన్లు కూడా. తాళగుప్ప బెంగళూరు అది. మీరు ఇది గమనించారా? మనకి చూడండి, మన south central railway zone side చూడండి, ఇంటర్సిటీలకి కానీ లేదా సూపర్ ఫాస్ట్ ట్రైన్లకి కానీ మనకి వ్యాపూర్లు, వ్యాగ్నీల్ లోకలు ఇవే కనిపిస్తాయి. నేను జర్నీ చేసిన మాక్సిమం trains అన్ని అవే కనిపించినాయి. wap seven వేస్తే అబ్బా wap seven వేసాడు రా సూపర్గా వెళ్తుందా train అనుకుంటాం. ఇక్కడ చూస్తుంటే ప్యాసింజర్ ట్రైన్లు అండి, ప్యాసింజర్ ట్రైన్లు ప్రతి స్టేషన్ లాగే ప్యాసింజర్ ట్రైన్లు కూడా wap seven వేసాడు సౌత్ వెస్ట్రన్ railway లో. ఏంటో మరి. కడూరు జంక్షన్కి అవుటర్లో ఉన్నామండి. ఈ పక్కన కనిపిస్తుంది ట్రాక్, ఆ ట్రాక్ గుండానే మనం వెళ్ళాలి. ఇప్పుడు మన ట్రైన్కి లోకో రివర్స్లో అవుతుంది అనమాట. కడూరు జంక్షన్లో కాదు, ఇంకా మనం ఒక ఆరు కిలోమీటర్లు ముందుకెళ్ళి వెనక్కి వస్తాం. Welcome to Kadur junction. ఆ చిక్కమగళూరు railway స్టేషన్ రావడంతో ఇది కడూరు జంక్షన్ అయింది. ఒకప్పుడు ఇది కడూరు.
ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాలకు రావాల్సిన train తొమ్మిది గంటల ఐదు నిమిషాలకు వచ్చిందండి కడూరు జంక్షన్ railway స్టేషన్కి. స్టేషన్ కోడ్ వచ్చేసి డిఆర్యు. కడూరు జంక్షన్ నుంచి కూడా సిగ్నల్ వచ్చేసింది. ప్రస్తుతం మనం ముప్పై ఎనిమిది నిమిషాలు ఆలస్యంలో ఉన్నామండి. సో యాక్చువల్గా మనకి ట్రైన్కి లోకో రివర్సల్ అనేది ఈ స్టేషన్లోనే జరగాలి. కాకపోతే ఏంటంటే ఇక్కడ మనకి రెండే ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. అది కూడా ఇక్కడ మార్నింగ్ టైము మనకి హెవీ ట్రాఫిక్ అనేది ఉంటుందన్నమాట. మెయిన్ ఇది Hubli Bengaluru line heavy traffic ఉండడంతో మనకి దీని నెక్స్ట్ స్టాప్ బీరూరు జంక్షన్ ఉంటుంది. దీని నెక్స్ట్ అది ఒక మేజర్ జంక్షన్ railway స్టేషన్. అక్కడ మనకి ప్లాట్ఫామ్స్ అవి ఎక్కువ ఉంటాయి కాబట్టి దీన్ని అక్కడ వరకు తీసుకెళ్ళి అక్కడ లోకల్ రివర్సల్ చేసుకుని మళ్ళీ మన ఈ కడూరు స్టేషన్ గుండానే మనం లోపలికి అయితే వెళ్తాం అనమాట. Welcome to Birur junction.
One seven four two three Tirupati Chikmagalur Express will arrive shortly on platform number five.
ఈ బీరూరు జంక్షన్ railway స్టేషన్ కూడా వచ్చేసి ఆర్ఆర్బి. ఎనిమిది గంటల యాభై నిమిషాలకు రావాల్సిన train మనం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు వచ్చిందండి. ఇందాడే కదా మన కడూరులో ముప్పై ఎనిమిది నిమిషాలు ఆలస్యం అనుకున్నాము, అది కాస్త ఇరవై ఐదు నిమిషాల ఆలస్యంలోకి అయితే వచ్చింది అనమాట. ఇక్కడ మన ట్రైన్కి లోకో రివర్సల్ అయితే జరుగుతుంది. ఇప్పుడు మనకి బ్యాక్ ఫ్రంట్లో నుంచి చూసారా wap seven లోకో, దాన్ని తీసుకొచ్చి మళ్ళీ ఇప్పుడు బ్యాక్ సైడ్ అయితే పెడతానమాట. అక్కడ నుంచి మళ్ళీ ఇందాక మనం కడూరు వచ్చాం కదా, ఆ కడూరు నుంచి మనం చిక్కమగళూరుకి అయితే వెళ్ళిపోతాము. సో అదేవిధంగా ఈ బీరూరు జంక్షన్ నుంచి మనకి సపరేట్గా ఇంకో రూట్ ఏంటంటే ఇటు మనం స్ట్రైట్గా వెళ్ళిపోతే శివమొగ్గ సైడ్ అయితే వెళ్తాం అనమాట. భద్రావతి శివమొగ్గ ఆ రేట్ ఆ లైన్ అయితే వెళ్తుంది. శివమొగ్గ నుంచి మళ్ళీ తాళగొప్ప కూడా వెళ్తుంది అనమాట. Dead end railway station Talaguppa అనేది. ఇటు మనకి హుబ్లీ సైడ్ మెయిన్ లైన్. మన ట్రైన్కి లోకో డిటాచ్ చేస్తున్నారండి, ఇంకా ప్రాసెస్ అవుతుంది. లోకో డిటాచ్ అయిపోయిందండి, వెళ్ళిపోతుంది ముందుకి. బీరూరు జంక్షన్ railway స్టేషన్లో నేను బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకున్నానండి. తట్టే ఇడ్లీ అంటారు, పెద్ద ఇడ్లీలు అనమాట. రెండు ఇడ్లీలు కలిపి నలభై రూపాయలు అయితే తీసుకున్నారు. చూద్దాం తిని టేస్ట్ ఎలా ఉందో చెప్దాం. అదేవిధంగా బీరూరు ప్లాట్ఫామ్ చూడండి ఎంత బాగుందో నిజంగాను. ఇదే గ్రీన్ మ్యాట్ వేసినట్టు ఉంది. స్టేషన్ కూడా అంటే చాలా బాగుంది. మొత్తం స్టేషన్లో ఐదు ప్లాట్ఫామ్స్ ఉంటాయి. మనకి మెయిన్ స్టేషన్ అంతా కూడా మనకి అటు సైడ్ కనిపిస్తుంది చూసారా, అటు చాలా రోజులైంది. బాగుంది, చాలా బాగుంది. మన సైడ్ ఇడ్లీల కన్నా ఇడ్లీ చాలా కొంచెం వెరైటీగా ఉంది, చాలా బాగుంది. మొత్తానికి ఓ రెండు నిమిషాల పది గంటలకే మనకి బీరూరు జంక్షన్ నుంచి విముక్తి కలిగిందండి. లోకో రివర్సల్ చేసుకొని మనం చిక్కమగళూరు వైపు అయితే వెళ్తున్నాము. ముప్పై తొమ్మిది కిలోమీటర్ల దూరం, మనకి ఇంకా అరగంట టైం ఉంది ఇచ్చిన టైం ప్రకారం. మరి లేట్ అవుతుందని అనుకుంటున్నాను, చూద్దాం ఏ టైం వద్దో ఏంటన్నది. మనకి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి బిసిలేహಳ್ಳಿ, బిసిలేహಳ್ಳಿ, సకరాయపట్న, చిక్కమగళూరు, chikkamagaluru.
అదిగోండి, మళ్ళీ మనం కడూరు జంక్షన్ railway స్టేషన్కి వచ్చేసాము. ఈ కడూరు జంక్షన్ నుంచి నేను బెంగళూరుకి చాలాసార్లు train ఎక్కాను. అప్పుడు మనం ఛానల్ స్టార్ట్ చేయలేదు, ఏమీ చేయలేదు. ఆపుతున్నాడు ఆపుతున్నాడు ఆపుతున్నాడు. ఏదైనా టెక్నికల్ హాల్ట్ అయి ఉంటుంది స్టాప్కి సంబంధించి. కడూరు నుంచి మరొక train డీజిల్లోకి అయితే వెళ్తుందండి అది. ఆహా, భలే ఉంటుంది ఆరణ. మైసూర్ తాళగొప్ప. ఆ train మైసూరు, కృష్ణరాజ సాగర, హాసన, అరసికెరె నుంచి తాళగొప్ప అయితే వెళ్తుంది అనమాట. ఇందన మన బీరూరు నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోద్ది, స్ట్రైట్గా శివమొగ్గ, తాళగొప్ప. ఆ train జర్నీ కానీ చేసామనుకోండి, తాళగొప్ప మధ్యాహ్నం తీసుకెళ్తుంది. మధ్యాహ్నం నుంచి జోగ్ ఫాల్స్ వాటర్ ఫాల్స్కి వెళ్ళిపోవచ్చు. మన ఇండియాలోనే రెండవ అతి ఎత్తైన జోగ్ ఫాల్స్కి వెళ్తుంది అనమాట. జస్ట్ అక్కడ దిగి ఒక పదిహేను కిలోమీటర్ల దూరం ఉంటుంది జోగ్ ఫాల్స్కి. ఉన్నాయండి కర్ణాటకలో చూడాల్సిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. మనం డైవర్షన్ తీసుకొని చిక్కమగళూరు లైన్కి అయితే వెళ్ళిపోతున్నాం. మరోసారి చెప్తాను చూడండి, అది Bengaluru Hubli main line, double electric line అది. ఈ లైన్లో బ్యూటీ చూసారా, అది లెక్క. బిస్లేహಳ್ಳಿ, దీని తర్వాత శకరాయపట్టణ, దాని తర్వాత చిక్కమగళూరు. ఇది సింగిల్ లైను, చిన్న railway స్టేషను. ఎక్కేవాళ్ళు దిగేవాళ్ళు మ్యాక్సిమం ఉండకపోవచ్చు. ఆహా, ఎంత బాగుందో చూసారా ఏరియా. చూడండి, ఒక్క తోటలో చూడండి, ఆ చెట్లు చూడండి ఎంత ఎంత హైట్ ఉన్నా చూడండి, ఒకటి సన్నగా. ఇప్పుడు ఆ ఒక్కలున్నాయి చూసారా, అవి ఎలా కోస్తారనుకుంటున్నారు? పైకి ఎక్కుతాడు మనిషి, ఎక్కి ఒక చెట్టు నుంచి ఒక చెట్టుకి, ఒక చెట్టు నుంచి ఒక చెట్టుకి జంప్ అవుతాడు తెలుసా మీకు? నేను లైవ్లో చూశాను నేను. సూపర్ ఉంది లొకేషన్. ఇటు పక్క ఎలా ఉందో చూద్దాం ఒకసారి. ఇటు పక్క కూడా సేమ్ అండి ఓయ్, దగ్గర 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 దగ్గరగా ఉన్నాయి చెట్లు. Welcome to Sakharayapatna. Sakharayapatna పది నలభై ఒకటి అయింది. అంటే ప్రస్తుతం మనం పది నిమిషాలు ఆలస్యంలో ఉన్నాం ఈ స్టేషన్. బా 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 what a beauty. ఏంటండి ఏంటండి లొకేషను?
ఎంత బాగుందో చూడండి, దూరంగా కొండలయ్యి. మీకు కెమెరాలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ రియాలిటీగా చూడాలి, అద్భుతం అసలు. లొకేషన్స్ ఎంతో అద్భుతంగా ఉన్నాయి కదండి. ఇదే కాదు, చిక్కమగళూరులో మనకి చూడటానికి ముఖ్యమైన ప్రదేశాలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా ముల్లయ్యనగిరి కర్ణాటకలోనే హైయెస్ట్ పీక్ పాయింట్, పక్కనే దత్తాత్రేయ దత్తపీఠము, బాబు బుడన్గిరి అని కూడా పిలుస్తారు. పక్కనే మనకి Kemmangundi, Kallatgiri water falls, Bhadra dam, ఇలా చాలా ప్రదేశాలు ఉన్నాయన్నమాట. ముఖ్యంగా వాటర్ ఫాల్స్ గురించి మాట్లాడుకుంటే మన ఇండియాలోనే ఎక్కువ వాటర్ ఫాల్స్ కర్ణాటకలో ఉన్నాయి. అందులో ముఖ్యంగా చిక్కమగళూరులో చెప్పుకోదగ్గ వాటర్ ఫాల్స్ పదిహేను ఉన్నాయన్నమాట. సో అంతేకాదు మనకి ఎక్కడ చూసినా టీ ఎస్టేట్లు, కాఫీ ఎస్టేట్లు కనిపిస్తాయి. ముఖ్యంగా ఘాట్ రోడ్లు అండి. ఘాట్ రోడ్ల గురించి చెప్పుకుంటే మనకి వర్షాకాలంలో చార్మిడి ఘాట్ అని, ఆగుంబె ఘాట్ అని, ఈ ఘాట్ రోడ్లో వర్షాకాలంలో ప్రయాణం చేస్తే మాత్రం నెంబర్ ఆఫ్ వాటర్ ఫాల్స్ అయితే కనిపిస్తాయి మనకి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఒక్కసారైనా ఈ భూతల స్వర్గాన్ని సందర్శించండి. వచ్చేసాం మనం చిక్కమగళూరుకి. Chikkamagaluru, the land of hills, the land of coffee, the land of heaven. వాహ్, నెక్స్ట్ లెవెల్. ఇందాక మీకు చెప్పిన లొకేషన్స్ అన్నీ కూడా మనకి ఆ స్ట్రైట్ అనమాట. అవన్నీ ఎత్తైన కొండలండి అయ్యి, పూర్తిగా మనకి కనిపించట్లేదు, మబ్బు అది పొగ మంచిది కప్పేసింది. నేను చెప్పిన పీక్ పాయింట్స్ అన్నీ కూడా మనకి ఆ పైన ఉంటాయి అనమాట. సూపర్ ఉంటాయి ఆ ఏరియాలు. ఆ స్ట్రైట్ కనిపిస్తుంది దేవీరమ్మ బెట్ట. Welcome to Chikkamagaluru. So ఫైనల్గా మనమైతే వచ్చేసాము మన డెస్టినేషన్కి. ఈ చిక్కమగళూరుకి మొత్తం మూడు trains దీంతో కలిపి రెండు వేల పదమూడులో అనుకుంటా ఇక్కడ ప్రారంభించారు ఈ స్టేషన్ని. సో దాదాపు పుష్కర కాలం తర్వాత మూడో train వచ్చిందండి. ఈ railway స్టేషన్లో కేవలం రెండు trains మాత్రమే తిరుగుతాయి. చిక్కమగళూరు యశ్వంత్పూర్, చిక్కమగళూరు శివమొగ్గ టౌన్. కేవలం రెండు trains మాత్రమే ఉండేవి. దాని తర్వాత సుమారు పదకొండు సంవత్సరాలు దాటిపోయింది మూడో train రావడానికి. సో మొత్తానికి మన జర్నీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. పది గంటల ముప్పై నిమిషాలకు రావాల్సిన train పదకొండు గంటల ఇరవై నిమిషాలకు వచ్చింది. దాదాపు యాభై నిమిషాలు ఆలస్యంగా మనం చిక్కమగళూరు railway స్టేషన్కి అయితే వచ్చాము. స్టేషన్ కోడ్ వచ్చేసి సిఎంజిఆర్. ఇక్కడ మొత్తం రెండు ప్లాట్ఫామ్స్ ఉంటాయి. సో ఒకసారి స్టేషన్ బయట చూపించి మనకేమైనా ఫెసిలిటీస్ ఏమైనా ఉన్నాయేమో, ట్రావెలింగ్ సంబంధించి ఏమైనా ఉన్నాయేమో ఒకసారి మీకు చూపించి ఈ వీడియోని క్లోజ్ చేసేస్తాను. సౌత్ వెస్టర్న్ railway ఇదేనండి మన చిక్కమగళూరు railway స్టేషన్ అవుట్లుక్. మనకి స్టేషన్ నుంచి బయటకు రాగానే మనకి ప్రైవేట్ వెహికల్స్ ఉంటాయి, లేదా ఆటోలు కూడా ఉంటాయి అన్నమాట. సో ఏంటంటే ఇక్కడ మనకి ఇంతకుముందు బస్సులు ఉండే అనమాట. అవి కూడా మనకి ఉదయం సాయంత్రం ఉంటాయి. మనకి రెండే రెండు trains ఉన్నాయి ఇప్పటి వరకు మనకి చిక్కమగళూరు నుంచి యశ్వంత్పూర్కి, చిక్కమగళూరు చిక్కమగళూరు నుంచి శివమొగ్గకి. అవి మార్నింగ్ బయలుదేరి మళ్ళీ ఈవినింగ్కి వచ్చేస్తాయి అనమాట. ఆ టైంకి మనకి ఆర్టీసీ బస్సులు ఉంటాయి. సో మిగతా రోజుల్లో ఏంటంటే మనకి ఇలాంటి ప్రైవేట్ వెహికల్స్ ఏమైనా ఉంటే మనం వాటిని బుక్ చేసుకొని మనం టౌన్లోకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో అది మరి వీడియో. ఈ వీడియోని ఎక్కడ ఎండ్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని train జర్నీ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.